రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 15, 2025. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ గురించి మరియు అనంతపురం టమోటా రేట్స్ గురించి మరియు మదనపల్లి టమోటా స్టాక్ గురించి మరియు తిరుపతి టమోటా రేట్స్ గురించి, నాసిక్ టమోటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ 30,000 బాక్సుల దాకా వచ్చాయి. అలాగే ఇక్కడ రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ 150 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ చూస్తుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయలు, 120, 130 దాకా అమ్మారు. ఈ అమ్మకాలు అయితే చాలా డౌన్ అయిపోతున్నాయి. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ కూడా చాలా తక్కువ వచ్చింది. ఈ మదీనా మండి, జీపీఆర్ మండి, ఈ కేఏ మండి, ఎంఆర్ మండి కొద్ది పర్వాలేదు స్టాక్ అనేది. మిగతా మండీలు కొన్ని మండీలకు స్టాక్ అనేది రాలేదు. అలాగే ఈ బయట రాష్ట్రాల బండ్లు చూసుకుంటే 7 బండ్ల దాకా వచ్చాయి. అలా రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 350 రూపాయల దాకా అమ్మారు. అలాగే నాసిక్ టమాటా రేటు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 210 దాకా అమ్మారు, 200 దాకా అమ్మారు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.